శివపురానికి దగ్గరలో ఉన్న పురుషోత్తమపురంలో హరిశ్చంద్రప్రసాద్ అనే ఓ జమీందారు ఉన్నాడు. ఆయన మర్యాద రామన్న గురించి విని ఓసారి చూసి పరిచయం చేసుకుందామని ఒకరోజు శివపురం వచ్చాడు. జమీందారు గొప్ప ఆడంబరం మనిషి. మర్యాద రామన్నను చూడడానికి తానొక్కడే రాలేదు. సకుటుంబ సపరివార సమేతంగా పళ్ళు, ఫలాలు, మిఠాయిలు తీసుకుని వచ్చాడు. జమీందారుని సాదరంగా ఆహ్వానించి అతిథి మర్యాదలు చేశాడు రామన్న. మీ పేరు విని మీరెంతో డాబుగా ఉంటారనుకున్నాను, ఇంత సాదాగా ఉన్నారేమిటి అని రామన్న వాలకం చూసి చాటుగా అడిగాడు జమీందారు. ఏదో దేవుడిచ్చిన దానితో తృప్తిగా బతుకుతున్నాను, ఇంతకంటే ఏం కావాలి? అయినా మాలాంటి సామాన్యులకి డాబు దర్పం ఎందుకు అంటూ ఎదురు ప్రశ్న వేశాడు. జమీందారుకి ఆ సమాధానం నచ్చలేదు. కాసేపు కూర్చుని ఆ మాట ఈ మాట మాట్లాడి, రేపు మీరు తప్పకుండా మా ఇంటికి విందుకు రావాలి అంటూ ఆహ్వానించాడు. అలాగే, తప్పకుండా వస్తాను అన్నాడు రామన్న. మర్నాడు జమీందారు ఇంటికి వెళ్ళాడు. పెద్ద బల్ల మీద రకరకాల ఆహార పదార్థాలు అమర్చి ఉన్నాయి. వాటిని చూపిస్తూ, ఏదో దేవుడించినంతలో మీకు విందు ఇవ్వడానికి పదార్థాలు చేయించాను, మొహమాట పడకుండా తినండి అన్నాడు ఎగతాళిగా నవ్వుతూ. దేవుడిచ్చింది అందరికీ చెందుతుంది, కష్టార్జితం మాత్రమే ఎవరిది వారికి చెందుతుంది అని చురకంటించాడు రామన్న. రామన్న మాటలకి జమీందారు మొహం మాడిపోయింది. కొన్నాళ్ల తరువాత జమీందారు రామన్నను మళ్లీ విందుకు ఆహ్వానించాడు. ఆయన మనసు బాధ పెట్టడం ఇష్టం లేక వెళ్ళాడు రామన్న. ఈసారి అరటి ఆకులో కూర, పప్పు, అన్నం చూపించి, ఇది దేవుడిచ్చింది కాదు, నా కష్టార్జితం, కమ్మగా ఉంటుంది, తినండి. అంతకు ముందు తను వచ్చినప్పుడు అంటించిన చురకలో భావం జమీందారికి అర్థమైందని సంతోషించి సంతృప్తిగా భోంచేశాడు రామన్న. ఆ తరువాత ఆ జమీందారు తన జమీలో ఉండే ప్రజల కష్టసుఖాలలో పాలు పంచుకుంటూ తన ఆడంబరాలు తగ్గించుకుని దాన ధర్మాలు చేస్తూ ధర్మాత్ముడు అన్న పేరు తెచ్చుకున్నాడు. Thanks for watching. Please don't forget to like, share and subscribe.